జాయిన్ అయ్యారు, వారి దగ్గరికి వెళ్దాం. మస్తాన్ రావు గారు, ఇండోసోల్ తాడికొండ ఏంటి, కూటమికి సెగ తగులుతోందా? జనాల సెగ, సామాన్య జనాలు, ఆమ్ ఆద్మీ సెగ తగులుతోందా? ఆమ్ ఆద్మీ పార్టీ కాదు, ఒక సాధారణ పౌరుల సెగ తగులుతోందా? తిరగబడ్డారు నిన్న సబ్ కలెక్టర్ దగ్గర తిరగబడ్డారు గ్రామసభ పెడితే. తెనాలి శ్రావణ్ కుమార్ గారు తాడికొండ ఎమ్మెల్యే, వారు వెళ్తే పొన్నికల్లో వారికి ఈ ప్రొటెస్ట్ ఎదురైంది. నెమ్మది నెమ్మదిగా అందుకున్నట్టుంది. అంటే ఓ పక్క మరి గవర్నమెంట్ చెప్పింది కదా, ఊవిళ్ళూరుతూ పరిగెత్తుకుంటూ ఉరకలెత్తుకుంటూ వచ్చి చేస్తున్నారని, కానీ వీళ్ళేమో డిఫరెంట్గా ఉన్నారు, మేము ఇవ్వమని. ఈయన జస్టిఫికేషన్ ఏంటంటే అలాంటి 10,000 ఎకరాలకు సంబంధించిన వాళ్ళే ఉన్నారు, మిగిలిన 34,000 ఎకరాలు వాళ్ళు మీకు కనపట్టలేదా, మంచి ఎప్పుడు మీకు కనపడదు అంటారు ఆయన.
సార్ గుడ్ మార్నింగ్ అండి. 99 వీక్షకులకు, ప్యానెల్లో ఉన్న మిత్రులకు కూడా. సార్ ఇప్పుడు రైతుల పరిస్థితి మీరు చెప్పిన తాడికొండ, కరేడు ప్రాంతాల్లో అగమ్యగోచరంగా ఉంది. ఎందుకంటే తాడికొండ ప్రాంతంలోనేమో వాళ్ళు ఇవ్వటానికి ఇష్టపడతలేదు. వాళ్ళే కాదండి, నిజానికి ఇప్పుడు మిత్రులు చెప్పారు కానీ అక్కడ అంత పరిస్థితి అంత సవ్యంగా ఏం లేదు. గతంలో ఇచ్చిన 34,000 ఎకరాలకు సంబంధించి ఈ రోజుకి 11 ఏళ్ళు అవుతున్నా కూడా మనకి కమర్షియల్ ప్లాట్లు కానీ డెవలప్ చేసిన వాళ్ళకి నివాసయోగ్యమైన ప్లాట్లు కానీ ఏమి ఇవ్వలేదు. అది తీవ్ర అసంతృప్తి ఉంది అక్కడ. వాళ్ళేమో వైఎస్ఆర్సీపీ దగ్గరికి వెళ్ళలేరు, వాళ్ళేమో వాళ్ళకి రాలేరు. ఎందుకంటే వాళ్ళు కూడా ఏం చేశారో తెలుసు కదా. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళలేరు, వాళ్ళు కూడా రాలేరు, వైసీపీ వాళ్ళు కూడా. సో ఇప్పుడు పోరాటం చేయాల్సి వస్తే వాళ్ళంతా వాళ్ళు చేసుకోవాలి, లేదన్నా ఎవరైనా కమ్యూనిస్టులు వస్తే వాళ్ళతో కొద్దిగా జట్టు కట్టి ధర్నా చేసుకోవాలి, అంతకు మించి లేదు. నిజానికి సార్ చెప్తున్న దాని ప్రకారం చూస్తే వాళ్ళు ఇప్పుడు అన్ని గ్రామాల్లో అయిపోయినాయి అంటున్నారు, కానీ చాలా గ్రామాల్లో అసంతృప్తి ఉంది. ఇంకోటి ఏంటంటే అక్కడ రియల్ ఎస్టేట్ వ్యవస్థ, ఇప్పుడు రాజధాని వచ్చిందన్న సంతోషం కూడా, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడేమో 3 రాజధానులు విశాఖపట్నం తీసుకెళ్తారంట, అగమ్యగోచరం అయిపోయింది. ఇప్పుడే చూస్తేనేమో వచ్చిందనే సంతోషం కూడా లేదు వీళ్ళకి. ఎందుకంటే ఆ 34,000 ఎకరాలు ఏమైందో అది ఆ పక్కన పెట్టండి, మళ్ళీ 44,000 ఎకరాలు అంటున్నారు. కొన్ని ఎవరైతే కొంతమంది దీనిలో 50% రైతులు, 40% రైతులు, కొంతమంది ఇస్తే బాగుండనే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇవ్వనోళ్ళే మెజారిటీగా ఉన్నారు. ఎందుకంటే గత 6 నుంచి 10 నెలలుగా వాళ్ళకి రియల్ ఎస్టేట్లో అమ్ముకుందామంటే రేటు పలుకుతూ ఉంటుంది, ఎవడు కొనేవాడు. సో రాజధాని ప్రాంతాల్లో అది పరిస్థితి. ఇంకోటి ఏంటంటే ఆ ఫర్టైల్ ల్యాండ్, కొంతమంది ఏమో వ్యవసాయమే ఆధారంగా ఉంటారు, జీవనాధారంగా. వాళ్ళేమో మాకెందుకండి మేము పండించుకుంటాము, మళ్ళీ ఎక్కడికి పోతాం అమ్ముకొని అని చెప్పేసి, మీరు ఆ ప్లాట్లు ఇచ్చిన తర్వాత అది అమ్ముకొని ఆ డబ్బులు వచ్చి మా పిల్లలకు ఉపయోగపడి ఇవన్నీ జరిగే పనులు కావనేది వాళ్ళ నిరసన. వాళ్ళు వైసీపీ మీదకి వెళ్ళలేదు. ఇంకోటి ఈ కరేడు పరిస్థితులు అయితే మరీ ఘోరం. అక్కడ ఆ ఇండోసోల్ వెనకాల ఎవరున్నారో మనందరికీ తెలుసు.
అటు వైసీపీ అక్కడేం ధర్నా చేయలేదు, ఒక మాట అనేది కాకపోతే ఇప్పుడు కరేడు భూములు అని చెప్పేసి. ఎందుకంటే ఆ కంపెనీ వెనకాల గతంలో మనం చూసాం, వార్తలు వచ్చినాయి, ఎవరు వెనకాల ఉన్నారో. ఇప్పుడు రెండు పార్టీలు, అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ, ఆ రెండు విషయాల్లో కుమ్మక్కైనాయి. ఇది విచిత్రమైన పరిస్థితి కరేడులో. నిజానికి రైతులు అంత పెద్ద ఎత్తున వేలాది మంది వచ్చి ఆ విధంగా చేస్తున్నా ప్రతిపక్షం కూడా సింగిల్ సెంటెన్స్ కూడా లేదు, అక్కడికి వెళ్ళే పరిస్థితి లేదు. ఈ రెండు ప్రాంతాలు మీరు చెప్పిన తాడికొండ కానీ పొన్నెకల్లు కానీ ఇక్కడ కరేడు ప్రాంతంలో రైతుల పరిస్థితి ఆగమగోచరం. ఇకేంటంటే ఆ చిత్తూరు మామిడి రైతులు మాత్రం కొద్దిగా ఏదో అక్కడక్కడ ప్రెస్ మీట్లకి వాటికి సపోర్ట్ దొరుకుతుంది అంతే. ఈలోపు వాళ్ళకి కూడా 4 రూపాయలు ఇచ్చారు. అంటే టోటల్గా చూస్తే రైతులు వెనకాల పోరాడే వాళ్ళు ఈ రెండు అంశాల్లో చూస్తే ప్రధాన ప్రతిపక్షంగానే అధికార పక్షంగానే ఈ విషయం లేదు, వాళ్ళ మొర ఆలకించే పరిస్థితి కూడా లేదు. మీరు అన్నట్టు అక్కడ మనకి తెలంగాణలో చూస్తే రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గంలోనే తీవ్ర నిరసన వ్యక్తమై ఆయన వెనక్కి తగ్గాల్సిన పరిస్థితి వచ్చింది. సో ఇక్కడ ఏంటంటే ప్రతిపక్షం అధికార పక్షం రెండు ఒకటైంది, రెండు నిప్పులు చిమ్ముకుంటా ఉంటే వేరే అంశాల్లో ఇక్కడ మాత్రం మెదలకుండా ఉన్న పరిస్థితి. అది ఒక డిఫరెంట్ ఇది అని చెప్తాను సార్.
సార్ ఇప్పుడు ఇంకొక అంశం అండి, ఇప్పుడు ఇండోసోల్ అయితే చాలా సీరియస్గా టర్న్ అయింది. అంటే పెద్ద కూటమి ప్రభుత్వం దాన్ని పెద్ద సీరియస్ తీసుకోవట్లేదు. ఏవో చిన్న చితక అభిప్రాయ భేదాలు ఉన్నాయి, వాళ్ళని పిలిపించి మాట్లాడతాం, కన్విన్స్ చేస్తాం అంటున్నారు. 8,000 ఎకరాలు దీని మీదే కదా జగన్మోహన్ రెడ్డి ఇండోసోల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన అరాచకం మీదే కదా వీళ్ళు తిరగబడి తలపాగాలు చుట్టుకుని మరి రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేసింది. మరి అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి వాళ్ళని ఇలాగే కన్విన్స్ చేశాడా? అప్పుడు ఆయన కన్విన్స్ చేసింది కరెక్ట్ అయితే ఇప్పుడు వీళ్ళు కన్విన్స్ చేయబోయేది కూడా కరెక్టే అవ్వాలి కదా మస్తాన్ రావు గారు.
అంటే అక్కడ కన్విన్స్ అధికారం రాగానే చంద్రబాబు నాయుడు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారండి. ఒకళ్ళు నెలకొల్పిన ఒకళ్ళ హయాంలో నెలకొల్పిన ఇండస్ట్రీస్ని మనం ప్రోత్సహించాలి కానీ వాటిని చేయకూడదు. దాని వెనకాల ఏదో ఒప్పందం జరిగింది అనేది బయట అక్కడ బహిరంగంగా అనుకుంటా ఉంటారు. ఎందుకంటే వాళ్ళ అనుకూల పత్రికల్లో దాని గురించి కుంభకోణాల గురించి అదొక పెద్ద కుంభకోణం, వాళ్ళకి 1,00,000 రూపాయలు కూడా మూలధనం లేదు అని చెప్పి అన్నోళ్ళు ఈరోజు ఇంత సైలెంట్గా ఉన్నారు. రైతులు ముందు వాళ్ళు సైలెంట్గా ఉన్నారు, వ్యాపారాలు పక్కన పెట్టండి. రైతులు తమ జీవనాధారం కోల్పోవడానికి, తమ భూములు ఇవ్వడానికి ఇష్టం లేదని చెప్తా ఉన్నారు. దాని మీద ఎలా రియాక్ట్ అవుతుంది ప్రతిపక్షం? సో అధికార పక్షం కూడా రియాక్ట్ కావాలి. ఎందుకంటే అక్కడ కాదు వేరే చోట తీసుకోండి, ఇండస్ట్రీస్ కావాలి, కానీ జీవనాధారం కోల్పోవడం రైతులకి కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు ఆల్రెడీ మనం 33,000 ఎకరాలు ఫర్టైల్ ల్యాండ్స్ దానికి అంగీకరించారు, రాజధాని లేదని. మరి ఇంకా అన్ని చోట్ల చేసుకుంటూ పోతే రైతులు ఎక్కడ బతకాలి? సో ఆలోచించాలి.
ఇప్పుడు అంటే ఇప్పుడే కూటమి పార్టీలకి ఒక వింత పరిస్థితి అండి. పోనీ దానికి ఇండోసోల్ విషయంలో ఏమన్నా మనకు అనుకూలంగా ఏమైనా మీడియా రాస్తుందంటే వాళ్ళు అనుకూలమని వాళ్ళు భావించి జనం భావించే మీడియా కూడా దాంట్లో వ్యతిరేక కథనాలు వస్తున్నాయి, వ్యతిరేకంగా చూపిస్తున్నారు. ఇప్పుడు గొంతులో ఎలక్కాయ పచ్చి ఎలక్కాయ పడ్డట్టు అయిపోయింది. ఏం సమానం చెప్పుకుని కన్విన్స్ చేస్తున్నాం, ఇది ఒక జస్టిఫైడ్ వర్డ్ ఒకటి దొరికింది, కన్విన్స్ చేస్తున్నాం అంటే ఏంటి, బెదిరించి కన్విన్స్ చేస్తారా?
కన్విన్స్ ఏం లేదండి, అసలు కన్విన్స్ అవకాశమే లేదు. కన్విన్స్ చేయటానికి రైతులు ఒప్పుకోరు. కన్విన్స్ అనే పదం అక్కడ కుదరదు, దానిలో అనుమానమే లేదు. మీరు వెళ్ళండి కావాలంటే, మీరు అంటే చెప్తున్నాను కదా, అక్కడ ప్రతిపక్షం వెళ్తానికి అవకాశం లేదు, ప్రతిపక్షం దగ్గరికి రైతులు వెళ్ళలేరు, ఇద్దరికి అక్కడ చెడిపోయి ఉంది వ్యవహారం. ఇంకా ఉంది అధికార పక్షం, అధికార పక్షానికి వినతి పత్రాలు ఇవ్వడం తప్పితే పోరాటం చేసే పరిస్థితి లేదు కదా. ఇంకా ఏమన్నా పోరాట రూపం సంతరించుకుంటుందాన్ని చూడాలి.
రైట్, ఒకసారి చిన్నపరెడ్డి గారి దగ్గర. చిన్నపరెడ్డి గారు, ఇప్పుడు బంగాళపాలెం ఫిక్స్ అయింది, ఇవాళ 6వ తారీఖు, ఇంకో 2 రోజులే సరిపోతుంది, ఇంకో ఉంది టైము. 15,000 మంది అక్కడ చేరుకోవటానికి ఇది బ్రీతింగ్ స్పేస్ అయినా పర్లేదా, చేరుకోగలరా 15,000 మంది?
సార్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జనం 15,000 మందా 20,000 మందా ఎప్పుడు రావాలనేది అదేమి పెద్దగా ఎదురు చూడాల్సిన పని లేదు. దానికి సంబంధించి అన్ని బాగానే జరుగుతుంది
ఆల్రెడీ షెడ్యూల్ ఇచ్చేసారా వాళ్ళకి, ఆ టైంకి వచ్చేయండి అని చెప్పి షెడ్యూల్ ఇచ్చేసారా?
ఆయనకు అర్థం కాలే 15,000 మంది అంటే.
సార్. అసలు ప్రజల మనిషి సార్ జగన్మోహన్ రెడ్డి గారు షెడ్యూల్ ఇచ్చే పని లేదు సార్. బయలుదేరుతున్నారంటే ఆటోమేటిక్ గా ఎవడికోడు బండి స్టార్ట్ చేసుకొని ఎవడికోడు నడుచుకుంటా.
నేను ప్రజల గురించి మాట్లాడట్లా, ప్రభుత్వం ప్రజల గురించి మాట్లాడట్లా, అసాంఘిక శక్తుల గురించి మాట్లాడుతున్నా.
అదే నేను ఆయనకు అర్థం కాలేదండి అని చెప్పాను.
సార్ సార్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటేనే అసాంఘిక శక్తిగా భావిస్తే మేము చేయగలిగేది ఏమి లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అసాంఘిక శక్తి లేకపోతే ప్రజలని అసాంఘిక శక్తులు అంటున్నారా? 15,000 మందిని అసాంఘిక శక్తులు అని అంటున్నారంటే రప్ప రప్ప అని చెప్పేసి సినిమా డైలాగు సంబంధించినటువంటి మాటని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే వారేమో రప్ప రప్ప అని చెప్పేసి పొన్నూరులో నరుకుతా ఉంటే మన టీడీపీ వారికేమో అవి పాత కక్షలు, అదో ఫ్యాక్షన్ విలేజ్ గా మార్చేసి ఏదో ఊరకట్ట చెప్పేటటువంటి పరిస్థితి ఇలా ఉంటుంది సార్. వాళ్ళు చేసేదాన్ని కూడా చెప్పేవన్నీ కూడా చాలా సింపుల్ గా లేనిపోయిన దాన్ని మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పోయాలి అంటే మాత్రం
నిజమేంటి చెప్పండి? అంతకు ముందర మీ ప్రభుత్వంలో దాడి చేశారు. వారు అక్కడ సార్ అక్కడ సీసీ ఫుటేజ్ ఉంది.
ఉండు కిరణ్ సార్, సార్ మీరు కిరణ్ గారిని మాట్లాడకుండా ఆపాలి సార్.
వాళ్ళ 2 రోజుల నుంచి ఇప్పుడు ఎవరైతే దాడి చేశారో వాళ్ళ ట్రాక్టర్ పాడైంది.
మీరు ఆపండి, ఆపు కిరణ్, మీరు ఆపండి,
వాళ్ళు అక్కడ రిపేర్ చేసుకుంటా ఉన్నారు.
సరే, ఆయన చెప్తున్నారు, ఆగండి విజయకిరణ్ గారు, నెక్స్ట్ మీరే మాట్లాడేది ఎలాగో చెప్పండి, ఆయన చెప్పనండి.
ఆగండి, మాట్లాడుతున్నాం కదా. అలాగే janasena వారు మాట్లాడుతూ ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాదు, ఇది కూటమి ప్రభుత్వం, pawan kalyan గారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు ఇందాక సబ్జెక్టులు వచ్చి. ఏంటండి ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తా ఉందంటే pawan kalyan గారు మాదాపూర్లో బయలుదేరి స్పెషల్ ఫ్లైట్ లో గన్నవరానికి వచ్చి గన్నవరం నుంచి ఒంగోలుకి మళ్ళీ స్పెషల్ హెలికాప్టర్ వేసుకొని పొద్దున పూట బయలుదేరి మళ్ళీ సాయంత్రం కల్లా హైదరాబాద్ చేరుతారు.
అధికారంలో ఉన్నప్పుడు మీరు వెళ్ళలేదా? అధికారంలో ఉన్నప్పుడు మీరు వెళ్ళలేదా?
సార్ సార్ ఒక్క నిమిషం, ఓకే చెప్తా
ఇలాంటి
లేనప్పుడు కూడా వెళ్ళినారు సార్,
హైదరాబాద్
టెక్నికల్ అంశాలు మీరు మాట్లాడమాకండి.
లేనప్పుడు కూడా వెళ్తున్నారు.
అధికారంలో ఉన్నప్పుడు మీరు వెళ్ళారు, ఇప్పుడు వాళ్ళకి అధికారం ఉంది, మీరు చేసిన తప్పు అయితే వాళ్ళు చేసిన తప్పు.
ఈ మధ్య డిబేట్లో బాగా వచ్చే ప్రశ్న ఏంటంటే, pawan kalyan గారు పొద్దున్నే మాదాపూర్ అక్కడ హైదరాబాద్ నుంచి బయలుదేరి ఇక్కడికి వస్తున్నారు అనే మాట మాట్లాడుతున్నారు. ఆయన మీలాగేమి పని పాట లేకుండా మీడియా ముందుకు వచ్చి